Hello everyone, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను లేటుగా లేచానబ్బా. పాపకి స్కూల్ లేదు కదా అని లేటుగా లేచాను. కానీ ఏ మాత్రం కష్టం అనిపించుకోకుండా, విసుక్కోకుండా నా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ అయితే నా ఇంటి పనులు స్టార్ట్ చేశాను. లాస్ట్లో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎండింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడటానికి ప్లీజ్ ట్రై చేయండి. నేను మొదటగా లే లేచి చేసిన పని టీ తాగడం. తర్వాత వచ్చేసి ఇక బాబు మోషన్కి వెళ్తే ఇదంతా కడిగేస్తున్నాను. సర్ఫ్ వేసి కడిగేసిన తర్వాత డెటాల్ తోటి, తర్వాత కంఫర్ట్లో జాడిచ్చేసాను. అంటే జాడేయడం అంటే కిందనే వేసి చీపురుతో కొట్టానులేండి. ఇవైతే లుంగీలు, వర్షం పడుతుంది కదా ఒక ఫోర్ డేస్ నుంచి. ఈ లుంగీలు అయితే ఒకటి మధ్యాహ్నం, ఒకటి మార్నింగ్, ఒకటి ఈవినింగ్ అలా వేసాను. వాడు అంత అలా మోషన్ మోషన్కు ఇంకా టాయిలెట్ చేశానని వాటిని కూడా ఉతికేసాను. ఇక అది నైట్ ఉతికినవి అనమాట, ఆరేసాను అట్లా. తర్వాత వచ్చేసి ఇక ఊడుస్తున్నాను. నేను వంట అంటే ఇంకా టీ ఒకటే పెట్టాను, ఇంకా రైస్ కర్రీ అయితే ఏమి చేయలేదు. ఇంట్లో అయితే తినడానికైతే చాలా ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, ఇంకా బ్రెడ్, పాలు, టీ అయితే ఉన్నాయి. అందుకే నేను ఇంకా లేటుగా లేచినా పర్లేదు, ఇవాళ ఎలాగో హాలిడేనే కదా అని ఇలా అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎవరికైనా లేటుగా లేస్తే ఎలా చేసుకోవాలి పనులు అని భారంగా ఫీల్ అవుతారు కదా, ఒక్కసారి ఇలా ఓపిక తెచ్చుకోండి. చాలా అంటే మనకు చేసే పని ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా ఏం పని చేయాలని వెతుక్కొని వెతుక్కొని మరి చేస్తాం. నేనైతే అది పాప ఇంట్లో ఉంటే మాత్రం ఇలా ఊడ్చుకుంటానన్నమాట, ఏ మూల వదలను. మిగతా రోజులు ఎలా ఊడ్చినా కూడా హాలిడే రోజు మాత్రం ఇలా ఊడుస్తానన్నమాట. ఇందులో ఒక విషయం చెప్పాలి, నేను బాబుని ఎత్తుకొని ఎందుకే ఎందుకు ఊడుస్తున్నాను అంటే, ఒక టూ మంత్స్ నుంచి ఎక్సర్సైజెస్ చేయట్లేదు. టూ మంత్స్ కాదులేండి, one and half month, one month అవుతుంది. తర్వాత వచ్చేసి నేను అనుకున్నాను, ఇక ఇది ఆఫ్టర్ డెలివరీ కొంతమంది లేడీస్కి బెల్లీ ఫ్యాట్ వస్తుంది కదా, నాకు కొంచెం కనిపిస్తుంది, నాకైతే బాగా అనిపించలేదు. ఇక వంగడం, లేవటం, ఇంకా ఇలా అంటే భారంగా ఉండే పనులు కొన్ని మనమే మనకు సొంతంగా మనమే చేసుకోవాలి. ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు. పని మనిషి లేకపోతే పెద్దవాళ్ళ సహాయం అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే మన పనులు మనమే చేసుకోవాలి. వాళ్ళు ఒక రోజు ఉంటారు, రెండు రోజులు ఉంటారు, తర్వాత మనమే చేసుకోవాలి. కాబట్టి ఇలా అనమాట. బాబుని ఎత్తుకొని కొన్ని కొన్ని పనులు అయితే ఇలా చేసుకున్నాను. తర్వాత ఇంకొక పని కూడా ఉంటుంది, అది వీడియో క్లిప్లో అయితే ఉంది, చూసేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక నేను ఊడుస్తున్నానా, బాబు అయితే ఇక్కడ టాయిలెట్ చేశాడు. అక్కడ డోర్ మ్యాట్ వేశాను, ఇల్లు ఊడుస్తూనే ఉన్నాను. వాడైతే పని పెట్టాడనమాట. ఇక పని భారం అనుకోవద్దు ఫ్రెండ్స్, భారం అనుకుంటే భారంగానే ఉండి, ఇష్టం అనుకుంటే ఇష్టంగా చేసుకోవచ్చు. ఇష్టంగా చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఇంకొక పని ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. మనకి ఇష్టమైన వాళ్ళని తలుచుకుంటూ, లేకపోతే పిల్లల్ని పిల్లల్ని ఆడిస్తూ పాడిస్తూ మధ్య మధ్యలో ఏదో తింటూ తాగుతూ చేస్తే ఆ పని అనేది అస్సలు విసుగు అనిపించదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఇలా బాగా అలవాటైంది.
ఒక సండే మాత్రం, లేకపోతే ఎప్పుడన్నా ఫెస్టివల్స్ టైంలో అయితే లేవ తొందరగానే లేస్తాను. ఇక అది ఇది పని చేశానా, కొంచెం అయితే కొంచెం ఏంటంటే ఎనర్జీ కోసం అయితే పాలు తాగాను. తర్వాత ఒక షార్ట్ వీడియో అయితే ఎడిటింగ్ ఉందనమాట. అది అక్కడ రాసుకుంటున్నా, ఏం మాట్లాడాలి అని చెప్పేసి రాసుకుంటున్నాను. నేనైతే ఎవరి కాపీ చేయను. నాకైతే నా చుట్టుపక్కల ఏమి ఉన్నాయో అవే వీడియో తీసి నా మాటలు అందులో కలిపేసి వీడియో షార్ట్ వీడియోకి అయితే అప్లోడ్ చేస్తాను. అయితే బయట కొంచెం స్మెల్ వచ్చింది. అంటే స్మెల్ అంటే ఆకుల స్మెల్ వచ్చింది. ఏంటా అని చూసాము. ఇక్కడ మేకలు అయితే కనిపిస్తున్నాయి, మేకలు గొర్రెలు మావైతే ఇక్కడ జూన్ నుంచి జూలై జూలై ఆగస్ట్ వరకు అయితే ఇవి వస్తూ ఉంటాయి అన్నమాట. చూడగానే నాకు ఒక పల్లెటూరులో ఉన్నట్ట అనిపించింది. తర్వాత అయితే ఇక మేము బ్రెడ్ అండ్ పాలు టీ తాగేసాము. అంత ఆకలేం అనిపించలేదు. ఇక సరేలే, ఇక ఎలాగో ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేయాలి కదా అని నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో అన్నీ చాప్ చేసుకుంటున్నాను. ఇదే చాలా రోజుల తర్వాత ఇదే ఫస్ట్ అనమాట నేను అప్పటికప్పుడు కూరగాయలు కట్ చేసుకొని అయితే కర్రీ చేయడం. ఇక్కడ వేడి నీళ్ళు కాగబెట్టేశాను. ఎందుకంటే ఇక కొంచెం బెడ్షీట్స్ అనేటివి కొంచెం స్మెల్ వస్తాయి అన్నమాట. ఇక బాబు ఉన్నాడు కాబట్టి స్మెల్ వస్తూ ఉంటాయి. ఒక వాళ్ళు పాప బాబు ఇద్దరు కింద పడుకొని లేచి ఇక వాళ్ళు పైన బొర్లుతూ ఉంటారు కదా, కొంచెం కాళ్ళ తడి కూడా ఎక్కేస్తుంది. ఇక బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా అనేది చేరిపోద్దని చెప్పేసి నేనైతే వాటిని వాష్ చేద్దామని హాట్ వాటర్ నానబెట్టాను. ఇది కేక్ నేను చేశాను ఫ్రెండ్స్, ఇంట్లో హోమ్ మేడ్ కేక్ చేశాను. అది కూడా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానులేండి. రవ్వ కేక్ అనమాట. పాపకి ఏదో ఒకటి లంచం ఇస్తే కానీ అది స్కూల్కి వెళ్ళను మానం చేస్తుంది అనమాట. అందుకే ఒక రోజు అయితే చేశాను. ఇది ఇక్కడ మోప్ పెట్టేసా, ఇక్కడ మోప్ పెట్టేద్దామని అయితే ఇక్కడ నేను అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది వాయిస్ ఓవర్ చేసేది ట్యూస్డే ట్వంటీ థర్డ్ జూలై. అయితే ఇది ట్వంటీ ఫస్ట్ సండే అనమాట. ఆ రోజు తీసిన వీడియో. అసలు ఆ రోజు వీడియో తీయొద్దు అనుకున్నాను, ఎందుకంటే నావి త్రీ వీడియోస్ టూ వీడియోస్ అన్నీ సండే ఉన్న వీడియోసే ఉన్నాయి. కానీ లేట్గా లేచిన కదా, ఎవరికైనా యూజ్ అవుతుందేమో తీద్దామనిపించింది. ఇక్కడ నేను మూలలెమ్మటి ఊడ్చాను, అలా ఆ విధంగానే మోప్ పెట్టుకుంటున్నాను. మోప్ ఇక్కడ కొంతమంది ఫ్రిడ్జ్ కింద క్లీన్ చేయడం కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, కొంచెం ఇంట్రెస్ట్ పెట్టండి. అంటే హడావుడి కాకోకుండా కొంచెం ఓపికగా చేసుకుంటే మనకు ఏది ఇబ్బంది అనిపించదు. ఇక్కడ నాకైతే పాప ఒక మాట అనింది ఇక్కడ, మమ్మీ నువ్వు ఊడ్చిన తుడుస్తున్నట్టు లేదు, డ్యాన్స్ చేస్తున్నట్టుంది అన్నది. సరే నేను డ్యాన్స్ చేస్తానులే అనుకున్నా. అనిపించింది నాకు, ఆడుతూ పాడుతూ పని చేస్తున్నారా నేను అనిపించింది. ఓ అవునా, నేను కూడా డ్యాన్స్ చేయనా అని చెప్పింది అనమాట అక్కడ. అయితే తనేమో ఇక్కడ హోంవర్క్ రాసుకోవే అంటే నా పనులు చూస్తుంది. ఇంత లేట్ అయింది మమ్మీ ఈరోజు అయితే, ఇంకా నువ్వు రైస్ కూడా పెట్టలేదు అంటే వండలేదు అని చెప్పి అంటుంది. నీకు ఏదో ఒకటి కావాలంటే చెప్పు నాన్న, నీకు ఏదో ఒకటి పెట్టిస్తాను తినేద్దు, నీకైతే ఇంట్లో ఉన్నాయి తినడానికి పాలు బ్రెడ్ స్నాక్స్ ఉన్నాయిరా తినేద్దు అంటే ఓకే మమ్మీ అనింది. ఇక్కడైతే మా వారు ఇక చికెన్ ఇప్పించి తనైతే బయటకు వెళ్ళిపోయారు. టీ తాగేసి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళారు. తను వెళ్ళేటప్పుడు నేను వీడియో తీయలేదు. అందరు చేసినట్టుగానే సింపుల్గా చేశాను ఈసారి. ఈ సండే మాత్రం సింపుల్గా అయిపోయిందనమాట. తాలింపు పెట్టేసుకొని ఉప్పు, కారం, పసుపు, నూనె చికెన్లో కలిపేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని half an hour one hour అనేది వన్ అవర్ చేశాను. ఇక్కడైతే గిన్నెలు నాకు సింక్ దగ్గర ఉంటే అసలు ఇష్టం ఉండదు. వెంట వెంటనే అప్పటికప్పుడు సింక్లో వేసుకుంటాను అనమాట. మోపు పెట్టేశాను, దాన్ని మొత్తం పిండి వేసుకున్నాను. ఎందుకంటే బయట వర్షం ఉంది కదా, కొంచెం ఎండ కొడితే అట్లాగే ఉంచుదాన్ని. వర్షం వచ్చింది కాబట్టి కొంచెం పిండి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి వేడి నీళ్ళలో నానబెట్టాను కదా చెద్దర్లు, అవి అన్ని బెడ్షీట్లు. ఇవి బాబుకి వేసి వెచ్చగా ఉంటాయి. ఇప్పుడు చలి మనకు కొంచెం చల్ల చల్లగా ఉంది కాబట్టి ఈ బెడ్షీట్లు వెచ్చగా ఉంటాయి. ఎండాకాలంలో కాటన్ వేసుకోవాలి, కాటన్వి. నేను అలాగే అనమాట. ఇక కొంచెం వేడి నీళ్ళతో అయితే జాడిచ్చేసాను. తర్వాత సర్ఫ్ వేసి జాడిచ్చేసాను. తర్వాత కొంచెం డెటాల్ వేసాను, కొంత తర్వాత కంఫర్ట్ వేసాను. మొత్తం నేను మూడు సార్లు మూడు వాషింగ్లు అనమాట. అంటే మూడు సార్లు ఉతకడం అంటారు. ఆ పెద్ద టబ్బుతోటి మూడు టబ్బుల నీళ్ళు అయిపోయినాయి అనమాట రెండు చెద్దర్లకి. ఇవి నేను డైలీ బాబుకి వేస్తాను కింద. ఇది టైం చెప్పలేదు కదా, నేను ఎయిట్ థర్టీకి అలా లేచాను. అంటే ఇక ఆల్మోస్ట్ క్వార్టర్ టు నైన్ అయిందనమాట. అప్పటి నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు నేను ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను. కానీ నాకు అసలు అసలు కష్టం అనిపించలేదు, నిజం చెప్తున్నాను, కష్టం అనిపించలేదు. మధ్య మధ్యలో తింటూ తాగుతూ ఆడుతూ పాడుతూ పని చేసుకుంటే అలుపు సొలుపు ఏమున్నది అంటారు కదా. ఒక సాంగ్ కూడా గుర్తొచ్చింది నాకు ఇప్పుడు, అందుకే చెప్పేస్తున్నాను, పాడేస్తాను. పాట సరిగ్గా రాదనుకోండి. ఇంకా వచ్చేసి కంఫర్ట్లో జాడిచ్చేసి చాలా మంచి స్మెల్ వస్తుంది. రూమ్ అంతా ఫ్రెష్, అంటే ఏదో రూమ్ ఫ్రెషనర్ కొట్టినట్టే అనిపిస్తుంది అనమాట ఈ బెడ్షీట్ వేయగానే. తర్వాత వచ్చేసి ఇక నేనైతే ఇక అటు కుక్కర్లో రైస్, ఇటు curry అయితే అయిపోతుందన్నమాట.
Heater,
ఇక పాప ఇక్కడ నేను హోంవర్క్ చేసుకుంటా మమ్మీ అని చెప్పేసి తన బుక్స్ అయితే తీసుకొని ముందు పెట్టుకుంది.
bucket, machine. అంతే నాకే వచ్చింది.
ఇప్పుడు మాటలు కూడా వింటారు, మా మాటలు వినే వినేసేయండి.
మొత్తం చెప్పేసా.
Head, eye, mouth, neck,
అయ్యి మాట, neck, shoulders, arm, fingers, neck, nose, tongue,
arm, arm, fingers, leg, skin.
skin.
అబ్బా ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలి. ఏంటంటే నేను ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడైతే ఈ వీడియోని అయితే ఎన్నిసార్లు చూసానంటే అన్నిసార్లు చూశాను. ఇక్కడ ఫైనల్గా అయితే బాబు లే నిద్రకు వచ్చాడనమాట. అంటే వాడు లేచాడు, సారీ లేచాడు. ఫీడ్ చేద్దామని అయితే బెడ్రూమ్లోకి అయితే వెళ్ళాను. వాడు ఫోన్ పట్టుకున్నాడు, కెమెరా వైపు చూస్తూ ఉన్నాడు అనమాట. అదే వర్షం అయితే బాగా ఉంది సండే రోజు, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వర్షం ఉంది ఖమ్మంలో అయితే. ఇక పాపం వాడి ఇన్నర్స్ అయితే అసలు ఆరట్లేదు. పైన అయితే తీగ కట్టేసి తీగ మీద వేసాను. ఇక వర్షాకాలంలో అయితే మా ఇల్లు ఇలాగే ఉంటుంది ఏమనుకోకండి, అంటే బెడ్రూమ్ అయితే ఇలాగే ఉంటుంది. ఇంకా అవతల బెడ్రూమ్ అయితే అందులో అన్ని బట్టలు ఆరేస్తూ ఉంటాను ఒకవేళ బయట వర్షంగా ఉంటే. ఇదనమాట. ఇక్కడైతే బాబు అయితే ఫీడ్ పాలు తాగుతున్నాడు. ఇక తాగేసా తాగేశాక నేనైతే ఇక కొంచెం కళ్ళల్లో మందేసుకుని అలాగే పడుకున్నాను. పాప చూడండి, ఇందా ఇంతకుముందు చెప్పాను కదా ఆడుతూ పాడుతూ పని చేయాలని, అది నన్ను చూసి మాత్రం డ్యాన్స్ చేస్తుంది. అంటే టీవీలో టీవీలో దానికి యూట్యూబ్ కనెక్ట్ చేశాను. ఏదో దాని డోరేమాన్ అని చించాన్ అని వీడియో చూస్తూ ఉంటుంది అనమాట. అయితే నాకు కేక్ తినాలనిపించింది, దానికి ఇచ్చాను, నేను కూడా తిందామని చెప్పేసి ఇక్కడ బాబునైతే వాకర్లో వేసి వాడు తినిపిస్తూ నేను తింటున్నాను. వాడికి టెన్త్ మంత్ కూడా ఎండ్ అవుతుంది, అందువల్ల వాడికి చిన్న చిన్న అంటే కొంచెం మెత్త మెత్తగా ఉన్నవైతే పెడుతున్నాను. బనానా, యాపిల్ అలాంటివి పెడుతూనే ఉన్నాను. అందులో ఒకటి ఇదే ఫస్ట్ అనమాట కేక్ తినడం. వాడు రవ్వ కేక్ చేశాను నేను, షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను చూసేద్దరు కానీ. తర్వాత వచ్చేసి వాడిని తినిపిస్తూ వాడికి తినిపిస్తూ నేను తింటూ కర్రీ మధ్య మధ్యలో పోయి కర్రీ కలబెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. కల దాన్ని చూసుకోవాలి కదా. తర్వాత నాకైతే ఆకలే అనిపించలేదు కానీ ఇక ఉంది కదా కేక్ అని తినేసాను. నేను ఇది సాటర్డే నైట్ చేశాను ఫ్రెండ్స్, అది కేక్ సాటర్డే నైట్ అంటే నైట్ అంటే ఈవినింగ్ స్నాక్ లాగా చేశాను. వచ్చాక పాపకి ఇచ్చాను, కొంత మిగిలితే రేపు మార్నింగ్ తిందాంలే అని ఉంచు ఉంచేసామన్నమాట. అయితే అనిపించింది నాకు కేక్ ఉంది, పాలు, బ్రెడ్, స్నాక్స్ ఉన్నాయి, ఇక రేపు లేటుగా లేచినా పర్లేదులే అనుకున్నాను. అందువల్ల లేటుగా లేచాను. అసలు నేను లేటుగా లేవను, ఒకవేళ లేస్తే మాత్రం అసలు ఎప్పుడో రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారో అలా అయిద్దనమాట. సండే అయినా నేను లేటుగా అసలు లేవను, ఫైవ్ థర్టీ సిక్స్ అంతకు మించి అయితే లేట్ అయితే అవ్వదనమాట. ఇక్కడైతే పాపకి డీమార్ట్లో తీసుకున్న ఏబిసిడీలు ఉన్నాయన్నమాట. అవి తనకి మూడో సంవత్సరం రన్నింగ్లో ఉన్నప్పుడు మా వారు తీసుకున్నాడు, టూ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాడు అప్పుడే. అవి బాబుకి ఇలా ఉపయోగపడతాయి. నేను బాబు సరిగ్గా తినకపోతే ఇలాగా వాడికి బొమ్మలన్నీ ఒక ఇట్లా తాడు కట్టేసి దాన్ని దాన్ని వాకర్ కట్టేస్తాను. ఒక్కోసారి నేనే పట్టుకొని ఆడిస్తూ ఉంటాను. వాడు ఇష్టంగా తింటాడు, నాకు కూడా శ్రమ అనిపించదు. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది ఎవరికైనా చిన్నపిల్లలు ఉన్న తల్లులకని. ఇది కూడా వీడియో అయితే ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఆ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తారని నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ ఎందుకో మరి అసలు లైక్ చేయడం అయితే ఎందుకో తక్కువ అనిపిస్తుంది. ఇంత కంటెంట్ చేస్తున్నాను నేను, ఇంత నా ఎఫర్ట్స్ మొత్తం పెట్టి చేస్తున్నా, ఆ ఓపిక మొత్తం పెట్టి చేస్తున్నా, వీడియో ఒక నోట్స్ అంతా రాసుకుంటున్నా, ఒక డైరీ లాగా, ఒక రికార్డ్ లాగా. నా బీఈడీలో కూడా ఇంత నోట్స్ రాసుకోలేదు నేను. తర్వాత వచ్చేసిక మేమైతే ఇలా బాబుకు తినిపించాక మా వారు వచ్చారు. గ్యాస్ ఎందుకో రెండు చిన్న మంట వస్తున్నాయి. అయితే మా వారు అతని ఫ్రెండ్ వచ్చి తనైతే బాగు చేశారు. అది అలా ఇలా చేసేసి చూసారు కదా, కొన్ని బయట ఆరేసాను, కొన్ని బెడ్రూమ్లో ఆరేసాను. ఆ రోజు అయితే నాకైతే చాలా చిరాకు అనిపించింది. త్రీ థర్టీకి అలా బట్టలు ఉతికేసాను అనమాట. చిరాకు అంటే వర్షంలో ఉతికాను, తడుస్తూ సగం తడుస్తూ సగం అవి ఎండుతాయా లేదా అనుకుంటా ఉతికేసాను. అయితే ఇక నా పని అయితే ఇలా ఉంటుందన్నమాట. పిల్లల్ని చూసుకుంటూ తింటూ తాగుతూ ఆడుతూ పాడుతూ ఊడుస్తూ మోపు పెట్టుకుంటూ ఇలా ఉంటుంది. తర్వాత అయితే ఇక ఇద్దరు పడుకున్నారనమాట. ఇద్దరికి స్నానం చేయించాను వేడి వేడి నీళ్ళతోటి ఆవిలాకు వేసి, వావిలాకో ఆవిలాకో ఏదో ఒకటి. అమ్మ అయితే నాకు వావిలాకు అని చెప్పింది. నేను ఇక మనము హడావుడిగా మాట్లాడితే అలాగే వస్తుంది కదా, అలా అనమాట. ఇద్దరిని పడుకోబెట్టేసి ఏ సౌండ్ రాకూడదని బెడ్రూమ్ డోర్ అయితే వేశాను.
లైట్లు కూడా అప్పుడే వేసారనమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది ఇప్పుడు, సిక్స్ థర్టీ లాగా అనిపిస్తుంది నాకైతే. లైట్స్ కూడా వెళ్ళే వెహికల్స్ కూడా లైట్స్ ఆన్లోనే ఉన్నాయి. మార్నింగ్ గిన్నెలు తోమేశాను. ఒకసారి పాలు వేడి చేసుకున్నాను, ఆఫ్టర్నూన్ పాలు వేడి చేసుకున్నాను. ఇంకా బాబు లేచాడు, వాడికైతే ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. చల్లగా ఉంది కాబట్టి వెదర్ అనేది అప్పటికప్పుడు మళ్ళీ ఉగ్గు వండుతున్నాను, ఎందుకంటే చిన్నగా కొంచెం క్వాంటిటీ కాబట్టి వెంటనే అయిపోద్దని వండుతున్నాను అనమాట. వాడైతే లేచాడు, వెయిటింగ్, వాడు తినాలి తినిపించాలని నేను వెయిటింగ్, తినాలని వాడు. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. ఇక వీడియో మొత్తం చూసారు కదా, చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వెళ్ళండి. అలాగే మనం చూస్తున్నారు కానీ ఎందుకో మరి లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక మీరు ఇచ్చే ఒక ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఆ యూట్యూబ్ అనేది ఇంకో ఇద్దరు పిల్లలతో వీడియో తీయడం అంటే చాలా కష్టం అనమాట. అయినా కష్టమైనా కూడా ఇష్టంగా చేస్తున్నా, వదిలే వదులుకోలేక మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఒక విషయం చెప్పాలి, ఒక ఫోర్ మెంబర్స్ అనుకుంటా కామెంట్ చేశారు. చాలా thanks అండి, thanks for watching and thank you so much వాళ్ళకి ప్రతి ఒక్కరికి, ఇంకా లైక్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా హార్ట్ఫుల్లీ thanks. అంటే నేను మామూలుగా వీడియో పోస్ట్ చేస్తున్నా కదా, ఒక ఒకటి రెండు కామెంట్స్ వస్తున్నాయి, కానీ ఈసారి ఫోర్ ఫైవ్ అలా వచ్చాయన్నమాట. ఇంకా ఇలాగే మీరు కామెంట్ లైక్ షేర్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకొంచెం లైక్ చేసి వెళ్తారని నమ్ముతున్నాను. ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. చూసిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఇంకొంతమంది రీచ్ అవుతుంది. ఎనభై మంది చూసి డెబ్బై మంది చూసి ఫోర్ ఫైవ్ మాత్రమే వస్తున్నాయి అన్నమాట. అదేంటో అర్థం కావట్లేదు. ప్లీజ్ అండి, ఒక వన్ ఇయర్ తర్వాత వీడియోస్ చేస్తున్నాను, అర్థం చేసుకుని లైక్ చేసి మాత్రం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం. So bye friends, thank you so much, thanks for watching, bye, take care all.